అందరిని తెచ్చింది, కిందేసింది ఫ్రెండ్స్. అర్థ ఉంటే ఎక్కడి నుంచి అర్థానే అని చూస్తాను. ఓ అమ్మో, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా. సార్లు ఎగిరిన కాడికి. ఏ నువ్వు ఒకదాని గడ కూర్చుంటే ఎట్లా రా. అది దొరకట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, అన్నీ వచ్చేసినాయి ఇక కథ. వీటి కాళ్ళు వచ్చినాయి ఇక, వీటిని ఆపడం కష్టమే ఇక. కాళ్ళు వచ్చేసినాయి. కాళ్ళు వచ్చిన తర్వాత ఆగుతాయి అవి. ఒక్కటి ఉంది కింద. పొద్దునుంచి కీస్ కీస్ అంటానే, ఎవలా కీస్ కీస్ అనేది అని చూస్తాను నేను. మొత్తానికి కాళ్ళు వచ్చేసినాయి. ఇక తగ్గేదిలే. మొత్తం ఇల్లంతా రచ్చ రచ్చ చేయాల్సిందే. అది భీముడు ఏమంటానే అవి వాటితో ఆడాలని ఉందిలే. నేను తోక చూడండి, హెలికాప్టర్ ఊపుకుంటా వాటిని చూస్తాడు. ఏం తగ్గట్లేవు. Day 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 day. నువ్వు ఎక్కుతావా? నువ్వు ఎక్కుతావా? దా దా. ఈమెకి ఎక్కరాదు ఫ్రెండ్స్ పైకి. ఇక ఆడుకోండి ఇక.